వీడియోలని గుర్తించడం ఎలా అంటే ఆ, ఇవి రియల్ వీడియోకి దీనికి తేడాని ముఖ్యంగా పసిగట్టడమే.
అండ్ సో ముందు ఒకప్పుడు ఏంటంటే అండి, టెక్నాలజీ అంత అడ్వాన్స్ అవ్వలేదు కాబట్టి మీకు కొన్ని రెడ్ ఫ్లాగ్స్ కనిపించేవి. ఒకవేళ అదొక వీడియో అనుకుందాం, edges symmetry, face symmetry check చేసేవాళ్ళు అప్పట్లో. ఫేస్ సిమెట్రీ అండ్ ఎడ్జెస్లో మీకు బ్లరింగ్ వచ్చేది. అండ్ మోస్ట్లీ అప్పట్లో ఐ మూమెంట్ ఉండేది కాదు. అండ్ నార్మల్గా ఒక పర్సన్ ఏంటి అంటే న్యాచురల్ హ్యాబిట్ ఏంటి, ఎవ్రీ ఫ్యూ సెకండ్స్కి ఒక్కసారి కనురెప్ప క్లోజ్ అండ్ ఓపెన్ అవుతుంది.
ఎస్.
సో మీకు డీప్ ఫేక్ వీడియోలో అలా జరిగేది కాదు. దాని తర్వాత ఏంటి అంటే లిప్ సింక్ ప్రాపర్గా ఉండేది కాదు, ఆడియో ప్రాపర్ ఉండేది కాదు. బట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే మీరు లాస్ట్ సిక్స్ మంత్స్లో రీసెంట్గా రిలీజ్ అయిన అన్ని మల్టీ విజన్ మోడల్స్ కానీ మల్టీ మోడల్స్ కానీ ఏవైతే వేరే వేరే కంపెనీస్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యాయో అవి ఎలా అంటే వాటి నుంచి మీరు డిఫరెన్షియేట్ చేయడం చాలా చాలా కష్టం. దానికోసం కొన్ని ప్రత్యేక పోర్టల్స్ ఉన్నాయి. అక్కడ సెన్సిటీ ఏఐ అని ఉంది, ఏఐ ఏఐ are not అని చెప్పి ఒక పోర్టల్ ఉంది. అక్కడ సిటిజన్స్ కావాలంటే ఒక సెకండ్ వెళ్ళి దాని మీద అప్లోడ్ చేసి చెక్ చేసుకోవచ్చు, అది ఒకవేళ ఏఐ జనరేటెడ్ ఇమేజా లేదా వీడియోనా అని.
Yes.
And at the same time ఇవి ఒకటే పోర్టల్స్ కాదు, మీకు వీడియో చూస్తున్నప్పుడు ఎక్కడైనా లైక్ సస్పీషియస్గా అనిపించవచ్చు. ఇందాక ఇర్ఫాన్ గారు చెప్పినట్టు రివర్స్ ఇమేజ్ సర్చెస్ ఉంటాయి. సో ఫ్యాక్ట్ చెకింగ్ అని ఒక ఆప్షన్ ఉందండి.
ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఏదైనా పాత ఇమేజెస్ కానీ లేదు అంటే పాత వీడియోని తీసి దాన్ని ట్యాంపర్ చేసి ఏఐ వాడి, ఇప్పుడు మొన్న యూపీలో మీరు చూసే ఉంటారు. సో దాన్ని ఒక పొలిటికల్ యాంగిల్ అటాచ్ చేశారు.
ఎస్.
మనకి ఇంకా నిజా నిజాలు బయట తెలియదు కానీ బట్ స్టిల్ అదొక ఎగ్జాంపుల్ మీకు. ఆల్రెడీ ఒకప్పుడు జరిగిన ఇన్సిడెంట్ని దాన్ని ఇంకొంచెం మార్చి ఎవరి మీద చేయి చేసుకున్నట్టు ఒక వీడియో సర్క్యులేట్ చేశారు.